మాట వింటలేదండి, వాళ్ళు కల్తీ చేస్తున్నారని మా దగ్గరకు వస్తే మేము వెళ్ళి అది కవరేజ్ చేస్తుంటే అప్పుడు పోలీసులు పిలిపించి పట్టించినవి ఉన్నాయి.
హ్మ్.
అంటే డూప్లికేట్ ప్రొడక్షన్ అనేటటువంటిది ఏదైతే బాగా గిరాకీ ఉంటుందో వాటికి డూప్లికేట్లు క్రియేట్ చేసేటటువంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీసే నడుస్తాయి, ఇళ్లల్లోనే నడుస్తాయి.
హ్మ్. హ్మ్.
దాన్ని అదుపు చెయ్యాలి అంటే సదరు సంస్థలు కూడా నిఘా పెట్టుకోవాల్సిందే, తప్పదు.
హ్మ్. హ్మ్.
నెంబర్ 2, ప్రభుత్వం వైపు నుంచి అయితే వాళ్ళకి భరోసా ఇవ్వాలి ముందు, ఈ యాక్టివిటీ సీరియస్గా జరగాలి.
హ్మ్. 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 అదొకటి చెయ్యాలి. సరే, దీంట్లో అంటే ఈ పర్టిక్యులర్ వ్యవహారం వరకు బాబు గారు ఇమ్మీడియేట్‌గా స్పందించడానికి, అంటే ప్రభుత్వం, బాబు గారు అనకూడదేమో, స్పందించడానికి ఏంటి కారణం? తమ మీద మచ్చ లేకుండా చూసుకోవడమా? వాళ్ళని అరెస్ట్ చేయడం గాని, కేస్ పెట్టడం గాని.
అది ఒకటి ఉంటుంది. ఇంకొక మంచి పని ఆలోచన ఏంటంటే, వాస్తవంగా బాబు గారికి మొన్న కోపం వచ్చి మందలించారంట, ఏందయ్యా ఇన్కమ్ ఇట్లాగా బెల్ట్ షాపులు పర్మిట్ రూములు పెట్టాక కూడా 3% ఎదుగుదల ఏంటి, మినిమం 10% లేదు ఏంటి అనేటువంటిది ఆయన అడిగారట.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అడిగిన తర్వాత మేము చెక్ చేస్తామన్నారట.
హ్మ్.
సమాధానం సరిగ్గా ఎవరు ఇవ్వలేకపోయారు ఫీడ్బ్యాక్.
హ్మ్.
ఇప్పుడు అర్థమైపోయింది కదా ఆయనకి, అంటే మన పార్టీ వాళ్ళే ఈ తప్పు చేస్తున్నారు అంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఈ మాఫియా గంజాయి మాఫియా టైప్లో పుట్టడానికి పెరగడానికి రాజకీయ అండ తీసుకుని ఎదిగాక వీళ్ళనే శాసించే స్టేజ్కి వచ్చింది గంజాయి మాఫియా.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళది అంతే, వీళ్ళకు ప్రారంభంలో వచ్చేటప్పటికి పార్టీ అండ తీసుకుని ఇవాళ ఏ స్టేజ్కి వచ్చారు, బెల్ట్ షాపులు వాళ్ళ ఇష్టం, పర్మిట్ రూములు వాళ్ళ ఇష్టం, దీంట్లో ప్రభుత్వ పాత్ర ఏముంది?
హ్మ్. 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 హ్మ్.
ఇంకా చివరికి బార్లకి కూడా వాడే శాసిస్తున్నాడు ప్రభుత్వాన్ని
అంటే లోకల్ హ్మ్. అనేది లోకల్ నాయకులు, అంటే ఇటువంటి కంపెనీలకు అండగా ఉన్న వాళ్ళు లోకల్ అక్కడ ఆ ఏరియా సిండికేట్లతో కుమ్మక్కవడం వల్ల ఇలాంటి వ్యాపారం హ్యాపీగా జరుగుతుంది.
అని నేను అనేది. ఇది ఎక్కడికక్కడ సొంతగా తయారు చేసుకుంటూ ఉండాలి.
అవును. హ్మ్.
వీళ్ళు ఇంకా ఇంకా సంపాదించాలనుకునే వాడికి ఎవడో ఇది సలహా ఇచ్చి ఉంటాడు.
హ్మ్. హ్మ్. అంటే సిండికేట్‌కి సంబంధం లేకుండా వైన్ షాప్‌లోకి నకిలీ బాటిల్ అయితే రాదు కదా సార్.
ఇదొక్కటే అనుకోను నేను.
సిండికేట్‌కి సంబంధం లేకుండా వీడు వీడు తెచ్చయితే సెపరేట్‌గా వైన్ షాప్ పెట్టి అమ్ముకోలేడు కదా! అది ఎలా జరుగుతుందో అంటున్నాను నేను.
సిండికేటును ఎమ్మెల్యేలు కలిసి కదా ఇక్కడ నడుస్తుంది.
అదే అదే అంటున్నాను. హ్మ్.
నేనంటోంది అక్కడున్న ఎమ్మెల్యేలకి తెలియకుండా జరగదు నకిలీ వస్తున్నాయి అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో సిండికేట్కి తెలియకుండా జరగదు.
అవునా? ఖచ్చితంగా.
సిండికేట్ నడిపించేదే అధికార పక్షపు ప్రజాప్రతినిధులు.
లోకల్ ఎమ్మెల్యే. అదే. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి తెలిసి కూడా చంద్రబాబుకి చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
నేను అంటోంది అదే, పేరాశ అనేది గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోయి.
అదే. హ్మ్. అంటే ప్రభుత్వం గనక.